తెరవండి పరిశుద్ధ గ్రంథాలు. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం పదమూడవ వచనం. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఆ నిలుచును. చప్పట్లు కొడదాం ప్రియమైన దేవుని బిడ్డ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిలిచేయి మనం నేర్చుకుంటే మూడు కనిపిస్తూ ఉన్నాయి. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు నిలుస్తాయంట. ఈ మూడు చాలా శ్రేష్టమైనవి. విశ్వాసం అంట మన విశ్వాసాన్ని ఎప్పుడు కాపాడుకుంటూ ఉండాలి, మన విశ్వాసాన్ని ఎప్పుడు పోగొట్టుకోకూడదు. రెండవది ఏంటి? నిరీక్షణ. మన నిరీక్షణ ఎప్పుడు కూడా డల్ అవ్వకూడదు. ఒకే నిరీక్షణ మనం కలిగి ఉన్నాం, దేవాది దేవుని వైపు మనం కలిగి ఉన్నాం. మూడోది ఏంటి? ప్రేమ. ఏ ప్రేమ చెప్పాలందరూ? ఏ ప్రేమ? దేవుని ప్రేమ. ఏ ప్రేమ అమ్మ? ఈ లోక ప్రేమ కాదు. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో ఉండే ప్రేమ ఏంటి? శరీర కోరికలు తీర్చుకునే ప్రేమ. ఏంటి? శరీర కోరికలు తీర్చుకునే ప్రేమ. దేవుని ప్రేమ ఏంటి? మన కొరకు నలిగిపోయి ప్రాణం పెట్టి రక్తము కాచి మన కొరకు నిలిచేది, కడ వరకు కడ వరకు కడ వరకు కృపతో నింపేది. ఇది కలువరి ప్రేమ, యేసయ్య ప్రేమ. ఈ మూడు ఏమవుతున్నాయంట? ఏమవుతున్నాయి? నిలుస్తావు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మన బ్రతుకుల్లో గతించిపోయి నిలిచే మనం నేర్చుకున్నాం కాబట్టి అటువంటి కృపతో దేవుడు నిత్యము నింపునుగాక. కొంచెం గట్టిగా, కృపతో దేవుడు నిత్యము నింపునుగాక. దేవుడు కృపతో నిత్యము నింపునుగాక.